Welcome to Vision Amaravathy News.
Justice అనేది జరగలేదు అసలు. ఆ లేడీ డాక్టర్ గారు, ఆవిడకి ఎలాగైనా జస్టిస్ జరగాలని చెప్పేసి మనం ప్రొటెస్ట్ అనేది చేస్తున్నాం ఇవాళ. అలాగే ఇంతకుముందు డాక్టర్లని కొట్టేవాళ్ళు కొంతమంది దెబ్బలు తిని బతికిన వాళ్ళు ఉన్నారు, దెబ్బలు తిని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏకంగా రేప్ చేసి వెళ్ళిపోతున్నారంటే మనం ఇలాగే ఊరుకుంటే ఇంక మనం ఇక్కడ ఇలాంటి ఏరియాల్లో అసలు డ్యూటీలు అయితే చేయలేము. కాబట్టి ప్రభుత్వం దీనికి ఏదో ఒకటి స్పందించి ఆవిడకి న్యాయం జరిగేలా చూడాలి. అలాగే మన డాక్టర్స్ ఫ్రెటర్నిటీ, హాస్పిటల్ ఫ్రెటర్నిటీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. మొదలెట్టాం సార్. నైట్.
వాళ్ళకి ఇలాగే ఉద్యోగం చేసే చోటే భద్రత లేకపోతే ఇంకెవరు ఉద్యోగాలు చేయడానికి ఎవరు ముందుకు రారు. సో దీనికి కొంచెం ఏదైనా పరిష్కారం ఉంటే చూపించాలి.
We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. Protection for doctors.
Necessary.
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 We want justice. We want justice.